చదువుకుందామంటే పైసలు లేవు, వెలివేసే పరిస్థితి. కానీ అంబేద్కర్ గారు ఏ రోజు కూడా నారాజై సమాజంలో చీదరించుకుంటుంది, నన్ను హేళన చేస్తున్నది, నేను వెనుకకు పోతా అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజు అధైర్యపడలే, ఏ రోజు వెనుకకు పోలే. అరే ఈ సమాజానికి గుణపాఠం చెప్పాలి, ఇవాళ నన్ను హేళన చేసిన వాళ్లకు నేనే స్ఫూర్తి కావాలి అని చెప్పి కసితోని ఇవాళ ఒక సంకల్పం తీసుకొని ఇవాళ భారత రాజ్యాంగాన్ని అందించి మనందరికీ స్ఫూర్తి పదార్థగా పదార్థంగా ఎగింది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు స్ఫూర్తి ఇవాళ. కానీ కష్టాలు వస్తే పోతాయి, కష్టాలు వచ్చాయని చెప్పి మనం వెనకడుగు వేస్తే మనం జీవితంలో ఫెయిల్ అయిపోయినట్టే. కానీ లక్ష్యం ఎన్నుకోవాలి, నేను ఫలానా కావాలనుకుంటున్నా తప్పకుండా అయితా అని చెప్పి ఆ లక్ష్యం ఎన్నుకొని ముందుకు పోయినప్పుడు మాత్రమే మన జీవితాల్లో సక్సెస్ అవుతామనే విషయాన్ని మనం గుర్తుంచుకోండి. సరే, కొన్ని కొన్ని సందర్భాల్లో సక్సెస్ కాలేకపోవచ్చు, కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా మనం ప్రయత్నం చేసే ప్రయత్నం చేయాలి, కష్టపడే ప్రయత్నం చేయాలి. మరి అట్లా మీరందరూ ప్రయత్నం చేయండి. ఇవాళ సైకిల్ అందించడం కూడా చాలా సంతోషం. బయట కూడా నేను ఏడు వినా కూడా నా సైకిల్ స్కీమ్ చాలా మంచిది, చాలా బ్రహ్మాండంగా బయట టాక్ వస్తున్నది, మంచి ఫీడ్బ్యాక్ వస్తున్నది, కాబట్టి మంచి స్కీమ్ అని చెప్పి చాలా మంది చెప్తుంటే కూడా మాకు కూడా చాలా సంతోషం. అరే మేము చేసింది సక్సెస్ అయింది, పది మందికి ఉపయోగపడుతున్నది, పది మంది మంచోడు అంటున్నారు. మా మోడీ గారు అదే అయిపోయారు, మీ పార్లమెంటు నియోజకవర్గాల్లో ఏదో ఒక మంచి కార్యం చేయండి, వట్టిగా సేవా కార్యక్రమం పెడుతున్న పేపర్లకు టీవీలకు ఫోజులు ఇవ్వకండి, సోషల్ మీడియాల కోసం సేవ చేయకండి, నిజంగా సేవ చేయాలి, నిజంగా పేద ప్రజలకు న్యాయం జరగాలి, వాళ్ళకి దాని ద్వారా ఏదైనా లబ్ధి చేకూరాలి, అదే నిజమైన సేవ, అదే నిజమైన ధర్మకార్యం అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పిన తర్వాత వారి యొక్క మాటలను ఆదేశంగా స్వీకరించి ఈరోజు మనం ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఢిల్లీలో కూడా చాలా మంది ఎంపీలు కూడా మొత్తం ఇది ఏవో కేవలం telangana కాదు, ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది. దేశవ్యాప్తంగా నేషనల్ మీడియాలో వచ్చింది, సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మెచ్చుకుంటారు. కాబట్టి ఇంకా ఆ మెచ్చుకోవడం ద్వారా మాకు కూడా ఇంకా ప్రోత్సాహం ఉంటుంది, మాకు కూడా ఇంకా సంతోషం ఉంటుంది, ఇంకా సమాజానికి ఏమైనా చేయాలని చెప్పి ఒక సంకల్పం తీసుకున్నటువంటి ఆలోచన మాకు వస్తుంది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకా అనేక రకాలుగా పేదలను ఆదుకునే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వ పాఠశాల కూడా సౌకర్యాల విషయంలో కూడా అనేక రకాలుగా చాలా మందితో మాట్లాడుతున్నాం. ఏదో విధంగా ప్రభుత్వ పాఠశాల కూడా మనం అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. అందరం కూడా మనం ముందుకు పోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఓకే, ధన్యవాదాలు సార్. ఇవాళ భరతమాత సేవలో పరితపిస్తూ పరిమళించినటువంటి మంచి మనసుతో వికసించిన మానవీయ సౌజన్యంతో మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మీరు అందిస్తున్నటువంటి ఈ సైకిళ్ల పంపిణీ వాళ్ళ జీవితాంతం కూడా వాళ్లకు గుర్తుండిపోయేటువంటి చారిత్రక సన్నివేశంగా నిలిచిపోతుంది సార్. మరి చొప్పదండి బాయ్స్ పాఠశాలకు చెందినటువంటి విద్యార్థులు ఇప్పుడు గౌరవనీయులు మంత్రివర్యుల వారికి శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి రక్షాబంధన్ కార్యక్రమాన్ని చేస్తారు. పిల్లల్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. పిల్లలు వేదిక మీదకి వచ్చి గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రివర్యులు వారికి రక్షాబంధన్ రాఖీ కట్టవలసిందిగా కోరుతూ, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి భావనతో ఇవాళ చొప్పదండి బాయ్స్కు చెందినటువంటి విద్యార్థినులు ఇరువురు కూడా మంత్రివర్యుల వారికి రాఖీ కట్టినారు, వాళ్ళకి ఆశీస్సులు అందజేసినారు. ఒక రెండు గొప్ప కార్యక్రమాల్ని నిర్వహించుకున్నాం. ఒకటి రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమం, రెండవది విద్యారంగానికి మేలు చేసేటువంటి కార్యక్రమం. విద్యార్థులు సంజయ్ కుమార్ గారికి, గౌరవనీయులు మంత్రివర్యులకు రాఖీ బంధన్ రాఖీ కడుతూ ఉన్నారు. పిల్లల యొక్క హృదయాల్లో చిరకాలం జీవితాంతం నిలిచిపోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశంలో ఇవాళ మనం ఉన్నాం. పిల్లల యొక్క జీవితం మరి వాళ్ళలో గుర్తుండిపోయేటువంటి సన్నివేశంలో ఇవాళ మనం ఉన్నాం. ఆ పేద పిల్లల యొక్క కళ్ళల్లో కాంతుల్ని నింపే విధంగా, వాళ్లకు జ్ఞాన మార్గం చూపించే విధంగా ఇవాళ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో చొప్పదండి నియోజకవర్గం నుండి చొప్పదండి మండలంలో రెండు వందల ఇరవై రెండు మంది పదవ తరగతి విద్యార్థులకు సైకిళ్లు అందజేయబడతాయి. అలాగే రామడుగు మండలానికి చెందినటువంటి నూట ముప్పై మంది విద్యార్థులకు సైకిళ్లు అందజేయబడతాయి. ఇంకా ఇక్కడికి గంగాధర మండలానికి చెందిన పిల్లలు రాలేదు, కానీ ఆ మండలానికి చెందినటువంటి పాఠశాలలకు సైకిళ్లు పంపించబడతాయి. పిల్లలందరికీ కూడా సైకిళ్లు వెళ్తాయి. ఈ విధంగా ఇంచుమించు ఐదు వందల అరవై రెండు సైకిళ్ల పంపిణీ కార్యక్రమం ఇవాళ జరుగుతుంది. ఇప్పుడు పిఎం కిసాన్ నిధుల విడుదల సందర్భంగా మరి పిఎం కిసాన్ తరఫున ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులు శ్రీయుతులు బండి సంజయ్ కుమార్ గారికి మరి పూల బొకే మరియు పూల కుండి మొక్క అందించవలసిందిగా కోరుతున్నాను కేంద్ర మంత్రివర్యులకు. అదేవిధంగా రైతు శ్రీకాంత్ గారు, శ్రీ రెడ్డి గారు, ప్రిన్సిపల్ సైంటిస్ట్ గారు, వారిని కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నం కావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా అందించవలసిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీ ఏఆర్ రెడ్డి గారికి, ఏఆర్ రెడ్డి గారు ప్రిన్సిపల్ సైంటిస్ట్ ఐసిఏఆర్ అటారీ హైదరాబాద్ గారికి కూడా పూల మొక్కను మరియు జ్ఞాపికను అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
అన్న కొంచెం వెనక్కి రావా
పిఎం కిసాన్ నిధుల పంపిణీ కార్యక్రమం లైవ్ లో చూసాం. గౌరవనీయులు ప్రధానమంత్రి గారి స్పీచ్ విన్నాం. అలాగే ఇవాళ సైకిళ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కొంతమంది విద్యార్థులకు గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు తమ స్వహస్తాలతో విద్యార్థులకు అందజేస్తారు. మిగతా విద్యార్థులకు వేదికకు ఎడమవైపు అందజేయబడతాయి. దయచేసి ఆ పాఠశాలలకు చెందినటువంటి ఉపాధ్యాయులు లేదా ప్రధాన ఉపాధ్యాయులు మీ మీ పిల్లల్ని తీసుకొని సైకిళ్ల వద్ద ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాం.
నవీన్. అన్న ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మీడియాతో మాట్లాడతాడు.
దయచేసి పాఠశాల ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు ఒక ముఖ్య సూచన ఏమిటంటే, ఇవి మనకు కొత్త సైకిల్స్, కొత్తగా కంపెనీ నుంచి ఫిట్ అయి వచ్చినాయి.
నేను ఆఫ్ చేసి ఆన్ చేయన్నా, లేదంటే నువ్వు డైరెక్ట్ తీసుకుంటావు టైటిల్? సరే, అంటే టైం ఉంటుంది మనకు. నేను ఆఫ్ చేసి ఆన్
మనం వీటిని నడుపుకునే క్రమంలో కొంచెం నట్లు లూజ్ కావడం అట్లాంటివి జరుగుతాయి కాబట్టి మళ్ళీ వీటిని మీరు ఫిట్ చేయించుకోవాల్సి ఉంటుంది.
నేను ఆఫ్ చేసి ఆన్ చేస్తా. చేయలే చేయలే నడుస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఫోటో ఇప్పుడు అది
ఎందుకంటే సైకిల్ను ఉపయోగించుకున్న కొద్దీ కొద్దిగా లూజ్ అవుతూ ఉంటాయి.
ఏ కట్టగాలే
మళ్ళీ వాటిని మెయింటెనెన్స్ చేయించుకోవాలి ఒక రెండు మూడు రోజుల తర్వాత లేదా వారం తర్వాత. ఎవరు కూడా కంగారు పడకూడదు.
నడుస్తుందన్నా.
తర్వాత మీరు ఆ టైర్లలో ఉన్నటువంటి గాలి అవన్నీ కూడా చెక్ చేయించుకోవాలి.
హలో, నడుస్తుంది నాది. నీ దగ్గర ఉన్నది షాప్, నాకు షాప్ రూట్లో నేను నడుస్తుంది లైవ్.
స్వయంగా కొంతమంది పిల్లలకు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రివర్యులు స్వయంగా వారికి అందజేస్తూ ఉన్నారు.
మరి అయిపోయింది, ఆడికి వెళ్ళాలా? మరి అయిపోయిందా? మీడియా మీడియా టైటిల్ తీసుకుంటా ఆడికి అన్నా.
నిజంగా ఈ పిల్లలు చేసుకున్నటువంటి అదృష్టంగా ఇవాళ మనం భావించవచ్చు.
హలో.
ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడ అంకురార్పణ జరిగింది. ఇప్పటి వరకు మరి జూలై తొమ్మిదవ తారీఖున ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది కరీంనగర్ పార్లమెంటు పరిధిలో. మరి గత నెల తొమ్మిదవ తారీఖున కరీంనగర్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ పరిధిలో సైకిళ్ల పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా జూలై పదిహేనవ తారీఖున సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చేయడం జరిగింది. అదే మాదిరిగా హుజురాబాద్ నియోజకవర్గంలో పదిహేడవ తారీఖున సైకిళ్ల పంపిణీ చేయడం జరిగింది. మరి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇరవై ఏడవ తారీఖున సైకిళ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇవాళ Choppadandi నియోజకవర్గంలో మనకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. తర్వాత.
లింక్ ఏమను లింక్. Okay okay ఆడియో చెక్ చేసుకో.
పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు. ఈరోజు వేములవాడ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో వాళ్ళ అనేక అభివృద్ధి కార్యక్రమాలను వాళ్ళ ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎంసి స్కూల్లో సెలెక్ట్ అయినటువంటి పాఠశాల జెడ్పీఎస్ఎస్ పాఠశాలను కూడా సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మేడ్పల్లి మండలంలో కోటి యాభై ఎనిమిది లక్షలతోని ఈజీఎస్ నిధులతో కోటి యాభై లక్షల ఈజీఎస్ నిధులు, భీమారం మండలంలో రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఈజీఎస్ నిధులతో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్స్, దాంతోపాటు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద దమ్మన్నపేట టు కాచారం వయా కల్వకోట.